శ్రీలక్ష్మీవల్లభారంభాం వితనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మశ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీహరి. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం కైలాసానికి ద్వారపాలకులైన నంది, Mahakaludu అనే ఇద్దరు భక్తుల గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమన్నారాయణుడు నివసించే వైకుంఠానికి జయ విజయ అనే ఇద్దరు ఎలాగైతే Dwarapalakulu, నంది Mahakaludu అనే వాళ్ళు కూడా కైలాసానికి ద్వారపాలకులుగా వరాన్ని పొందిన వాళ్ళు. ఈరోజు వాళ్ళ కథ ఏంటనేది తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో నంది అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, చాలా గొప్ప ధనవంతుడు కూడా. అయితే ఈయనకి శివుడన్నా కూడాను చాలా అపర అపారమైన ప్రేమ భక్తి ఉండేవి. అయితే ఈయన రోజు శివార్చన చేసుకోవటం కోసం ఆయన నివాసానికి కొంత దూరంలో ఒక మండపాన్ని, ఒక వనాన్ని ఏర్పాటు చేసుకుని ఆ వనంలో మండపాన్ని నిర్మించుకొని అందులో శివ ప్రతిష్ఠ చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించుకుని ప్రతిరోజు ప్రాతకాలం పంచామృతాలతో మహన్యాసపూర్వక రుద్రంతో, నమకంతో, చమకంతో అభిషేకం చేయటం అనేది ఈయనకి ఒక అలవాటుగా ఉండేది. ప్రతిరోజు ఆయన్ని అభిషేకం చేయటం, పూలతో అర్చన చేయటం, విశేషంగా అలంకరించుకోవటం అనేది కూడా ఈయనకి చాలా అలవాటు. విశేషమైన అలంకరణ అంటే ఈయన శివలింగానికి అభిషేకం అయిపోయిన తరువాత ముత్యాలు, పగడాలు, మళ్ళీ ఈ మరకత మణులు, పుష్యరాగాలు వీటితో అలంకారం చేసేవాట శివుణ్ణి చాలా అందంగా. అలా ఈయన రోజు నిత్యం కూడాను అర్చన చేసుకుంటూ ఆ భగవత్ సేవలో నిమగ్నుడవుతూ ఉంటాడు. ఇలా జరుగుతున్న తరుణంలో ఒకానొక రోజున Mahakaludu అనే కిరాతకుడు ఒక జింకను వేటాడుతూ అనుకోని రీతిలో ఆ వనంలోకి ప్రవేశిస్తాడు. వేటాడుతున్న జింక కనపడదు, కానీ అతనికి ఎదురుగా ఒక శివలింగం కనబడుతుంది. దానికి ఎంతో ఆకర్షుడవుతాడు. ఆ ఆకర్షణని చాలా వాత్సల్యాన్ని సంతరించుకున్నవాడే ఆ శివలింగాన్ని అర్చన చేయాలన్న ఆలోచన వస్తుంది ఇతనికి. సహజంగా నాస్తికులైనా కూడాను వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు లేకపోతే సోదరిలో సోదరులు చెప్తుంటారు, ఆ భగవద్ ఆరాధన చేసుకోరా, ఇది మంచిది అది మంచిది అని. ఇతనికి ఎందుకో స్పృశించింది ఆ శివుడికి అభిషేకం చేయాలి అని.
ఆకర్షితుడయ్యాడు. ఆ శివలింగం మీద అంతులేని వాత్సల్యాన్ని పెంచుకున్నాడు. చూసిన నిమిషంలోనే ఎందుకు ఆయనకు అట్లా అనిపించిందేమో, అక్కడ కొలను ఉంటే అక్కడ స్నానం చేశాడు. ఆ శివుణ్ణి అభిషేకం చేయడానికి దోశలతో నీళ్లు తీసుకురాకుండా పుక్కిళ్లతో తీసుకొస్తాడు. అంటే తన నోటి నిండా ఎన్ని నీళ్ళైతే తీసుకురాగలడో అన్ని నీళ్ళని తీసుకుని పుక్కిటతో శివలింగం దగ్గరికి వెళ్ళి ఆ శివలింగానికి అలంకరించబడి ఉన్న మనులని తోసేసి పూలని కూడా తీసేసి ఈయన పుక్కిటితో తీసుకొచ్చిన నీళ్ళని అభిషేకం చేస్తాడు. చేసి ఇట్లా అనుకుంటాడు, శివుడికి ఎవరైనా ఈ గాజు పెంకులు పెడతారా ఏంటి, గుచ్చుకోవా శివుడికి అనుకుంటాడు. అనుకొని అక్కడ ఉన్న బిల్వదళాన్ని తీసుకుని శివలింగం మీద పెడతాడు. పెట్టి ఆయన దగ్గర ఉన్న కొంత ఏదో ఆహారం ఉంటే అది నైవేద్యం పెట్టి శివ శివ అనుకుంటూ ఆయన్ని మంత్రాన్ని మననం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎప్పుడు అభిషేకం చేసే తీరుగానే, ఎప్పుడు పూజ చేసుకునే విధంగానే ఈ వైశ్యుడు కూడా అక్కడికి చేరుకుంటాడు ఆ వనానికి. ఆ మరుసటి రోజు ప్రాతకాలం వెళ్తే అక్కడ ఈయన అంతకు మునుపు ఆ ముందు రోజు చేసే అలంకారం అంతా కూడాను కిందకి తోసివేయబడి ఉంటుంది, అంటే చల్లా చెదురుగా. ఎవరొచ్చారు? దొంగలైతే కాదు, దొంగలైతే ఈ మనులు అవన్నీ కూడాను తీసుకెళ్ళిపోవాలి కదా, దొంగలైతే కాదు, ఎవరో వచ్చారు, ఏదో జరుగుతున్నది అన్న ఆలోచన వస్తుంది వీనికి. సరే ఏదైతే అదేంది, ఎవరు వచ్చారో ఎటువంటి వారు వచ్చారో అని ఆ మండపం అంతా కూడాను ప్రోక్షణ చేసి శివుడికి మళ్ళీ పంచామృతాలతో అభిషేకం చేసి మరలా ఆయన అనుకునే రీతిగానే అలంకారం చేసి నివాసానికి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఈ కిరాతకుడు వస్తాడు, Mahakaludu. ఎందుకంటే ప్రథమం చూశాడు కదండి, ఆ చూసిన తర్వాత ఎందుకో ఆయన మీద వల్లమాలిన ప్రేమ వాత్సల్యం సంతరించుకొని ఆయన ప్రతిరోజు చూడాలి అన్న కోరిక ఈ Mahakaludu కూడా కలిగింది. అందుకనే ఏమో ఆ రోజున కూడా వచ్చి ఆ కొలంలోనే స్నానం చేసి అక్కడి నీటిని పుక్కిలతో మళ్ళీ యథావిధంగా ఈయన ఎలాగైతే తీసుకెళ్తాడో నీళ్ళని అదే విధంగా తీసుకొని వెళ్తాడు. వెళ్ళి అభిషేకం చేసి అంతా చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి వెళ్తాడు. మళ్ళీ వస్తాడు ఆనందే మరుసటి రోజు వచ్చి ఈసారి విస్తుపోతాడు, ఏదో జరుగుతున్నది ఇక్కడ, ఏం జరుగుతుందో నాకు తెలియాలి అని అనుకుని ఈయన మళ్ళీ వచ్చాడు అభిషేకం చేయటానికి అని చూస్తే మళ్ళీ శివలింగం దగ్గర అంతా కూడాను పడేసినట్లుగా అట్లా ఉంటుంది. ఈయనకి ఏం చేయాలో అర్థం కాదు, చాలా వ్యాకులత చెందుతాడు. ఎందుకంటే నిత్యం చేసే పూజ ఎవరో వచ్చి భగ్నం చేస్తున్నారు, తీసేస్తున్నారు అనేది బాధ కలుగుతుంది. ఆ రోజు ఎలాగో పూజ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్తాడు ఆయన. ఎవరు? వైశ్యుడైన నంది. వెళ్ళిన తర్వాత ఈయన కింద కొంతమంది ఉంటారు కదండి, ఈయన పెద్ద ధనవంతుడు కదా, ఈయన కింద ఆ లెక్క జమ చూసేవాళ్ళు కానివ్వండి, సలహాదారుడు కానివ్వండి, ఇట్లా ఉంటారు కదా. వాళ్ళల్లో ఈయన్ని బాగా అమితంగా ఇష్టపడే ఒక సేవకుడు ఉండేవాడు. ఆయన అంటాడు, ఏంటి స్వామి మీరు అట్లా ఉన్నారు, ఏమైంది అని అడుగుతాడు నందిని. అడిగితే, ఏం లేదయ్యా, నేను రోజు అభిషేకం చేసుకుని పూజ చేసుకుని వస్తున్నాను, కానీ ఎవరో దాన్ని అంతా కూడాను తుడిచేస్తున్నారు, కింద పడేస్తున్నారు, వేరెవరో వచ్చి పూజ చేస్తున్నారు, నాకు అంతు చిక్కటం లేదు, ఏ సందర్భంలో ఎప్పుడు జరుగుతుందో కూడా నాకు తెలియటం లేదు అని అంటాడు. అంటే ఆ సేవకుడు అంటాడు కదా, రేపు మీరు యథాతథంగా వెళ్ళండి, మీతో కూడా నేను కూడా వస్తాను, ఎవరు చేస్తున్నారో ఏంటనేది మనం కనిపెడదాము ప్రభు అని చెప్పి చెప్తాడు ఆ సేవకుడు. సరేనని ఈ ఆలోచన ఏదో బాగుంది, ఎవరు చేస్తున్నారో తెలియటమే కదా ఈ నందికి ప్రధానం, అందుకని సరే అని ఒప్పుకుంటాడు. ఒప్పుకున్నాక ఆ రోజు ఆ మరుసటి రోజు వీళ్ళిద్దరూ వెళ్తారు. వెళ్ళి ఈ యజమాని అయిన నంది అక్కడ అభిషేకం పూజా క్రతువు అదంతా పూర్తి చేసుకున్నవాడే ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతాడు. ప్రభు మీరు ఏం మాట్లాడకండి, మనం చాలా నిశ్శబ్దంగా ఒక మాటను నుంచొని చూద్దాం, ఎవరు వస్తున్నారో ఏం చేస్తున్నారో తెలుస్తుంది ఇట్టే అని అనుకుంటారు. సరే వీళ్ళు కొద్ది సమయం ఆ చెట్టు చాటున ఎక్కడ నుంచుని ఉంటారు. ఈలోగా కిరాతకుడు వస్తాడు. ఎవరండి? Mahakaludu అని పిలువబడే ఒక కిరాతకుడు వచ్చి శివుడికి అక్కడే కొలంలో స్నానం చేసి పుక్కిటితో నీళ్లు తీసుకొని శివుణ్ణి అభిషేకించి బిల్వదళం ఒకటి సమర్పించి ఆయన్ని నామస్మరణ అనుసంధానం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తాడు నంది. చూసి, చూసావా ఏం జరుగుతున్నదో, అతన్ని వారించొచ్చు వీళ్ళు చూసినప్పుడే, కానీ అతను చాలా భయంకరంగా ఉన్నాడు. చేతిలో ఆయన చొక్కాలో మధ్యలో ఈ పట్టు మామూలుగా దట్టి ఒకటి కట్టుకుంటారు కదండి నడుంకి, అక్కడ పదునైన కత్తిని కూడా చూశారు వీళ్ళు. ఒకవేళ కలబడి దాంతో దాడి చేస్తే, అందుకని వీళ్ళు నిశ్శబ్దంగా అక్కడ జరిగే క్రతువునంతా కూడాను చూస్తూ ఉన్నారు. ఆ కిరాతకుడు వెళ్ళిపోయిన తర్వాత ఈ సేవకుడు అంటాడు కదా, ప్రభు దీన్ని మీరు సహించలేని పక్షంలో శివలింగాన్ని ఇక్కడి నుంచి మన నివాసానికి తరలిద్దాం, అక్కడ మీరు చేసుకోవచ్చు యథాతథంగా, ఎవ్వరూ మనల్ని అడ్డగి ఎవ్వరూ మీకు ఇబ్బంది పెట్టరు మిమ్మల్ని అని చెప్పి చెప్తాడు. ఈ సలహా ఏదో బాగుంది అనుకున్నవాడే ఆ నంది సేవకుల్ని తీసుకొచ్చి అక్కడ ఉన్న శివలింగాన్ని పెల్లగిచ్చి తన నివాసానికి తరలించి ఒక ప్రత్యేకమైన గది ఏర్పాటు చేసుకుని అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేసి అక్కడే పూజ చేసుకుంటూ ఉంటాడు. ఈ మరుసటి రోజు Mahakaludu యథాతథంగా వచ్చి కొలంలో స్నానం చేసి నీళ్లు తీసుకుని వెళ్ళేటప్పటికి అక్కడ శివలింగం ఉండదు. చూసి చాలా బాధపడతాడు, వ్యాకులత చెందుతాడు, రోదిస్తాడు. ఎందుకని? ఎంతో వాత్సల్యాన్ని పెంచుకున్నాడు ఆ శివలింగం మీద, అంతే కదా. ఎవరైనా ఇష్టంగా చూసుకునేది ఏదన్నా కొంచెం పక్కకి జరిగిందంటే చాలా బాధపడతాం. అలాగే Mahakaludu కూడా ఎంతో విలపించాడు. విలపించిన వాడే ఇట్లా అనుకున్నట్ట మనసులో, ఏమని, ఎక్కడైనా నువ్వే ఉంటావు కదా, నాలో కూడా నువ్వు ఉన్నావు కదా అనని చెప్పి ఆయన ఒక మహా ఆ దాన్ని ఏమంటారంటే ఒక పరాకాష్ఠకి వెళ్ళింది అనుకోవచ్చు ఆయన భక్తి. ఆ స్థితిలో ఒక పని చేశాట. ఏంటో తెలిసిన, మనం సహజంగా శివలింగాన్ని ఆ పాదరస లింగంగాను లేకపోతే విగ్రహ రూపంలో రకరకాల రాళ్లతోనే చాలా చేసే వాటిని చూస్తాం. చివరాఖరికి మనకి సులువుగా ఉండేలాగా సైకత లింగాన్ని అనగా పుట్టమన్ను లేదా ఇసుకతో గాని చేసి ఆరాధన చేసే వాళ్ళని చూస్తుంటాం. కానీ ఈ Mahakaludu ఏం చేశాడంటే, ఈయన భక్తి ఏ స్థాయికి తీసుకెళ్ళిందంటే, నాలోనే ఉన్నాడు కదా శివుడు, ఆయన్ని తీసి నేను ప్రతిష్ఠించి చేసుకుంటానని చెప్పి ఆ శరీరాన్ని అయితే చీల్చి ఒక కత్తి పదునైన కత్తి తీసుకుని ఆయన పొట్టని చీల్చి ఆయన శరీరంలో ఉండే పేగుల్ని వివిధ భాగాలని తీసి శివలింగ ఆకృతిగా ఉపకరించే విధంగా చేసుకొని ఆయన్నది ఇట్లాగే యథాతథంగా ఆ నెత్తురు ఓడుతున్నా సరే శరీరంలో ఆ కొలంలోకి వెళ్ళి నీళ్ళని తీసుకొచ్చి అభిషేకం చేసి బిల్వదళాన్ని సమర్పించి శివుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటాడు. ఈ భక్తి ఎప్పుడైతే ఇంత పరాకాష్ఠకి వెళ్ళిందో పరమశివుడికి చాలా ఆనందం కలిగింది. ఆయన కైలాసంలో నిలవలేకపోయినాడు. గబా గబా ఈ మహాకాలుడి దగ్గరికి వచ్చాడు భూలోకానికి. వచ్చి, ఎందుకయ్యా ఇంత ఉపద్రవాన్ని తీసుకొచ్చుకున్నావు నీకు నువ్వే, అసలు శరీరంలో రక్తం రక్తం చూసావా ఎలా స్రవిస్తోందో అని చెప్పి అని అడుగుతాడు మహాకాలుని శివుడు. శివయ్య, నీ ఆరాధన చేయటమే నాకు ఎందుకునో అదే జీవనం అనిపించింది. నీవు లేకుండా నేను శివలింగాన్ని లేకుండా నేను పూజ చేయాలనుకున్నా కూడా నీ ఆకృతి నాకు కనిపించాలి కదా, అందుకనే ఈ పని చేశానయ్యా అంటాడు. అందుకు మెచ్చి శివుడు ఆ మహాకాలుని దగ్గరికి తీసుకుంటాడు. ఎప్పుడైతే శివ చేతి స్పృహ అంటే ఆ స్పర్శ తగులుతుందో అప్పుడే Mahakaludu పూర్వ శరీరాన్ని సంతరించుకున్నవాడై శివుడిని స్తుతిస్తూ ఉంటాడు. ఈ శివుడు భూలోకానికి ఎప్పుడైతే ఏతించాడో అప్పుడు దుందుబి నాదాలు మోగుతూ ఉన్నాయి. ఆ నాదాలకి నంది ఉలిక్కిపడి ఏంటో జరుగుతోంది ఎక్కడో అని చెప్పి చూడగా ఆయన ఏర్పాటు చేసుకున్న వనంలో చాలా కాంతి కనపడుతూ ఉంటుంది. ఆ కాంతిని చూస్తాడు. చూసి ఏం జరుగుతుంది అక్కడ అని గబా గబా వెళ్ళి చూస్తాడు. చూడంగానే అక్కడ పరమశివుడు మహాకాలుణ్ణి పరామర్శిస్తూ ఉంటే ఆ దృశ్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. వెంటనే శివుడి దగ్గరికి వెళ్ళి పాదాభివందనం చేసి ఆయన స్తుతిస్తూ ఉంటాడు. Mahakaludu నందిని చూసి, పరమశివ, ఇతడెవడో తెలిసినా నీకు అని అడుగుతాడు. శివుడు అంటాడు కదా, ఏమో నాకు తెలియదు మహాకాల, ఇతనెవరో అని అంటాడు. అదేమిటి స్వామి, నిత్యం కూడాను నిన్ను సేవిస్తూ ఉంటాడు, ఈయన ద్వారానే నీ సాక్షాత్కారం నాకు కలిగింది అని చెప్పి చెప్తాడు. అవునా అని అడుగుతాడు శివుడు. అంటే ఇంకా ఆయనకి నమ్మబుద్ధి కావట్లేదుట.
ఆయన దృష్టిలో. ఈ నంది ఏమో ఆశ్చర్యంగా చూస్తాడు, అదేమిటి నేను రోజు అభిషేకం చేస్తున్నాను, నీ నామస్మరణ చెయ్యందే నేను ఏ పని చెయ్యను కదా, అలాంటిది నన్ను గుర్తుపట్టకపోవటం ఏంటని ఈయన ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు Mahakaludu అంటాడు, స్వామి నీకు తెలియకపోతే సరే, కానీ ఈ నంది అనే వైశ్యుడు నా ప్రియ మిత్రుడు, ప్రాణ స్నేహితుడు, కాబట్టి ఈయనని కూడా నువ్వు కటాక్షించవయ్యా అని అడుగుతాడు శివుణ్ణి. ఎవరు? Mahakaludu అనే కిరాతకుడు. అది విన్న శంకరుడు, ఓహో సరే, నీకు మిత్రుడైతే నాకు మిత్రుడే, ఈ రోజు నుంచి నాకు కూడా ఈ నంది మిత్రుడే అంటాడు. ప్రియ భగవద్బంధువులారా, ఇక్కడ ఒకే ఒక్క చిన్న తేడా. వైశ్యుడైన నంది భక్తి స్వార్థాన్ని కోరుకుంది, కిరాతకుడైన Mahakaludu భక్తి స్నేహాన్ని కోరుకుంది. అంతే కదా. మనం పూర్వం నందీశ్వర వృత్తాంతం వృత్తాంతంలో చెప్పుకున్నాం, భక్తి పట్ల మనకి భక్తిగా ఉన్నాము అనుకున్నప్పుడు స్వార్థము, గర్వము, అలక్ష్యము ఇలాంటివి ఉండకూడదు అనేది మనం ఒకసారి మునుపు చెప్పుకుని ఉన్నాం కదా. అట్లాగే ఈ నందికేమో నేనే చెయ్యాలి, శివుడికి నేనే పూజ చేసుకోవాలి, నా శివుణ్ణి ఎవరు పూజించకూడదు, నా అనే స్వార్థం నందిది. మహాకాలుడిది ఏ శివుణ్ణి ఆరాధించే ఎవరైనా నా స్నేహితులే, ఎవరైనా నా బంధువులే అన్న ఆలోచన మహాకాలుడిది. దీనికి మెచ్చుకున్న మహాశివుడు వాళ్ళిద్దరికీ కూడాను గొప్ప వరాన్ని ఇచ్చాడు. ఏంటో తెలిసినా, ఒకరేమో నన్ను అంటుకోరాదని ఒకళ్ళేమో స్వార్థంగా నన్ను దాచేశారు, ఒకళ్ళేమో అంతా నేనే ఉన్నానని ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డారు. కాబట్టి నన్ను చూడటానికే కదా మీరిద్దరు ఇంత అవస్థ పడింది, ఈ అవస్థ మీకు ఉండదు ఇక. ఎందుకో తెలిసిన మీరిద్దరూ నా కైలాసానికి ద్వారపాలకులే ఉంటారు. ఎందుకంటే పొద్దుగూకులు నన్నే చూడొచ్చు, ఇక ఇరవై నాలుగు గంటలు కూడాను శివుణ్ణి అలా చూడాలి అనుకుంటే అలా చూడొచ్చు, లేదు ఆయన వెళ్ళేటప్పుడు చూడొచ్చు బయటికి, మళ్ళీ బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు చూడొచ్చు. ఇంత గొప్ప వరాన్ని ఎవరికండి దొరికింది? అందుకనే కదా అంటారు, మనం ఏ పూజ అయితే చేస్తామో, ఏ సేవ అయితే చేస్తామో, ఏ తపస్సు, ఏ యజ్ఞం ఏది చేసినా సరే భగవంతుడి పట్ల అమితమైన ప్రేమ, వాత్సల్యం ఉండాలి అంటారు. అలాగా ఈ Mahakaludu నంది అటువంటి భక్తిని కనబరిచారు కనుకనే వారికి అంత గొప్ప వరాన్ని ప్రసాదించాడు పరమశంకరుడు, పరమశివుడు కదా. అటువంటి భక్తి అంటే ప్రాణత్యాగానికి సిద్ధపడేది కాదు సుమా, మన జీవితాన్ని ఉద్ధరించుకునేలాగా భగవంతుడి ఆరాధన మనం కూడా అలవర్చుకోవాలని తెలియజేసుకుంటూ ఓం శ్రీహరి.